Janasena అధినేత పవన్ కళ్యాణ్ కొత్త రోల్ పోషించనున్నారు. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన పవన్ కళ్యాణ్ ఇవాళ పదవీ బాధ్యతలు స్వీకరించనున్నారు. కాసేపట్లో విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో పవన్ బాధ్యతలు స్వీకరించనున్నారు. తొమ్మిదిన్నర గంటలకు పవన్ తన బాధ్యతలను స్వీకరిస్తారు. అనంతరం ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో భేటీ కానున్నారు. గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులతో వివిధ అంశాలపై పవన్ చర్చించనున్నారు. బాధ్యతలు చేపట్టిన రోజే వరుస సమావేశాలతో పవన్ కళ్యాణ్ బిజీ బిజీగా ఉండనున్నారు. నేడు తన మంత్రిత్వ శాఖలైన Panchayati Raj, rural development, rural water supplies, అటవీ పర్యావరణం, శాస్త్ర సాంకేతిక శాఖల బాధ్యతలను పవన్ స్వీకరించనున్నారు. విజయవాడలోని డిప్యూటీ సీఎం క్యాంప్ ఆఫీసులో ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల మధ్య బాధ్యతల స్వీకరణ కార్యక్రమం ఉండనుంది. బాధ్యతలు తీసుకున్న వెంటనే ఉదయం పదకొండున్నరకి ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో భేటీ నిర్వహించనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు గ్రూప్ వన్, టూ అధికారులతో సమావేశం, అలాగే పన్నెండున్నరకి పంచాయతీ సెక్రటరీ అసోసియేషన్తో భేటీ కానున్నారు.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కొత్త రోల్ను పోషించనున్నారు. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన పవన్ కళ్యాణ్ ఇవాళ పదవి బాధ్యతలు స్వీకరించనున్నారు. కాసేపట్లో విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో పవన్ బాధ్యతలు స్వీకరించనున్నారు. తొమ్మిదిన్నర గంటలకు పవన్ బాధ్యతలు స్వీకరిస్తారు. అనంతరం ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో భేటీ కానున్నారు. గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులతో వివిధ అంశాలపై పవన్ చర్చించనున్నారు. బాధ్యతలు చేపట్టిన రోజే వరుస సమావేశాలతో పవన్ కళ్యాణ్ బిజీగా ఉండనున్నారు. నేడు తన మంత్రిత్వ శాఖలైన Panchayati Raj, rural development, rural water supply, అటవీ పర్యావరణం, శాస్త్ర సాంకేతిక శాఖల బాధ్యతలను పవన్ స్వీకరించనున్నారు. విజయవాడలోని డిప్యూటీ సీఎం క్యాంప్ ఆఫీసులో ఉదయం తొమ్మిది నుంచి పది గంటల మధ్య బాధ్యతల స్వీకరణ కార్యక్రమం ఉండనుంది. బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఉదయం పదకొండున్నరకి ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో భేటీ నిర్వహిస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు గ్రూప్ వన్ టూ అధికారులతో సమావేశం, ఆ తర్వాత పన్నెండున్నరకి పంచాయతీ సెక్రటరీ అసోసియేషన్తో పవన్ భేటీ కానున్నారు. ఇక పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రమేష్ అందిస్తారు. రమేష్, ఇంకా ఎంతసేపట్లో పవన్ కళ్యాణ్ అక్కడికి చేరుకోనున్నారు? పదవి బాధ్యతలు ఎప్పుడు స్వీకరించనున్నారు? సమావేశ వివరాలేంటి?
శ్రీదేవి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇప్పటికే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనను ప్రభుత్వం డిప్యూటీ సీఎం గా నియమించడం కూడా జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు డిప్యూటీ సీఎం బాధ్యతలతో పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, రూరల్ డెవలప్మెంట్, అదేవిధంగా అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలను కూడా పవన్ కళ్యాణ్ కు కట్టబెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు ఆయన పదవీ బాధ్యతలు మరి కాసేపట్లో తీసుకోనున్నారు. ఉప ముఖ్యమంత్రి కార్యాలయంలో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా పదవీ బాధ్యతలు చేపడతారు. ఆ తర్వాత ఆయన ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో సమావేశం అవుతారు. ఆ సమావేశం తర్వాత ఆయన శాఖలకు సంబంధించినటువంటి ఇతర అధికారులతో కూడా సమావేశం అవుతారు. ఆ సమావేశం తర్వాత ఆ పంచాయతీరాజ్ అసోసియేషన్ ప్రతినిధులతో కూడా సమావేశం కానున్నారు. ఇక ప్రధానంగా ఆ బాధ్యతలు తీసుకున్న రోజే పవన్ కళ్యాణ్ కీలకమైనటువంటి అంశాలపైన సమీక్షా సమావేశాలు నిర్వహించనున్నట్టు తెలుస్తోంది. ఈ రోజంతా ఆయన బిజీగా ఉండనున్నట్టు కూడా తెలుస్తుంది. ఉదయం బాధ్యతలు చేపట్టిన తర్వాత వరుసగా ఉన్నతాధికారులతో సమావేశాలు నిర్వహిస్తారు. ఈ సమావేశాల్లో ప్రధానంగా తన శాఖలకు సంబంధించి తీసుకునే కీలక నిర్ణయాలపైన కూడా చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ప్రధానంగా పంచాయతీరాజ్ తో పాటు రూరల్ డెవలప్మెంట్, అదేవిధంగా rural water supply, science and technology, అటవీ శాఖ, ఇలాంటి కీలక శాఖలు కూడా ప్రస్తుతం ఆయన దగ్గర ఉన్నటువంటి నేపథ్యంలో ఆయా శాఖలకు సంబంధించి రానున్న రోజుల్లో తీసుకోవాల్సినటువంటి చర్యలపైన పవన్ కళ్యాణ్ సమీక్ష నిర్వహించనున్నట్టు తెలుస్తుంది. ప్రధానంగా పంచాయతీలను పటిష్టం చేయడం, అదేవిధంగా రూరల్ వాటర్ సప్లైకి సంబంధించి స్వచ్ఛమైన తాగునీరు అందించడం కావచ్చు, అదేవిధంగా అటవీ సంరక్షణకు సంబంధించి తీసుకోవాల్సిన చర్యలపైన కూడా పవన్ కళ్యాణ్ ప్రధానంగా దృష్టి పెడుతున్నట్టు తెలుస్తుంది. గత ప్రభుత్వ హయాంలో ఎర్రచందనం పెద్ద ఎత్తున స్మగ్లింగ్ చేయడం కావచ్చు, అక్రమంగా రవాణా చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ పవన్ కళ్యాణ్ అలాంటి వాటన్నిటికీ అడ్డుకట్ట వేయాలని భావిస్తూ ఉన్నారు. ఇప్పటికే ఎర్రచందనం సంబంధించి ఎవరైనా అక్రమంగా రవాణా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించినటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఈ శాఖలకు సంబంధించినటువంటి కీలక అంశాలపైన అయితే పవన్ కళ్యాణ్ ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించున్నారు. మరి కాసేపట్లో ఆయన విజయవాడలోని డిప్యూటీ సీఎం క్యాంపు కార్యాలయానికి వస్తారు. క్యాంపు కార్యాలయానికి వచ్చిన తర్వాత పదవి బాధ్యతలు చేపడతారు. శ్రీదేవి,
రమేష్, బాధ్యతలు స్వీకరించిన వెంటనే అసలు వరుస భేటీలు నిర్వహిస్తున్నారు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో, అంటే దూకుడుగా ప్రదర్శిస్తున్నారు. దీన్ని బట్టి చూస్తుంటే ప్రతిరోజు కూడా ఆయన షెడ్యూల్ ఎలా ఉండనుంది?
అంటే ఉప ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు తీసుకోవడంతో పాటు ఆ వివిధ శాఖలను కూడా ఆయన నిర్వర్తించాల్సినటువంటి నేపథ్యంలో ఆయా శాఖలకు సంబంధించినటువంటి కీలక అంశాలపైన పవన్ కళ్యాణ్ దృష్టి పెట్టడం జరిగింది. ప్రధానంగా ఆ ఆయన ఉప ముఖ్యమంత్రిగా మొదటిసారి బాధ్యతలు చేపడుతూ ఉన్నప్పటికీ ప్రజలకు సంబంధించి, ప్రజల సమస్యలకు సంబంధించి ఎలాంటి పరిష్కార మార్గాలు చూడాలి, వారు పడుతున్నటువంటి ఇబ్బందులను ప్రభుత్వం ఏ విధంగా ఆ వారికి సాయం చేయాలనే అంశానికి సంబంధించి కూడా మొదటి నుంచి పవన్ కళ్యాణ్ కు ప్రత్యేకమైన ఆసక్తి కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో పవన్ కళ్యాణ్ వివిధ సందర్భాల్లో రైతుల పక్షాన పోరాటం చేశారు, ప్రజల తరపున వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులపైన పోరాటాలు చేశారు. అంతేకాకుండా ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలను ప్రత్యక్షంగా ఆయన పరిశీలించినటువంటి పరిస్థితి కూడా. ఈ నేపథ్యంలో ఆయా సమస్యల పరిష్కారానికి ఆయన ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపడుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆ సమస్యల పరిష్కారం పైన ప్రత్యేక దృష్టి పెట్టాలని పవన్ కళ్యాణ్ భావిస్తూ ఉన్నారు. ఆయన డిప్యూటీ సీఎం పదవితో పాటు పంచాయతీరాజ్ కావచ్చు, రూరల్ డెవలప్మెంట్ కావచ్చు, అదేవిధంగా రూరల్ వాటర్ సప్లైతో పాటు అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ వంటి కీలక శాఖల బాధ్యతలు కూడా చూస్తున్నారు. కాబట్టి ఆ శాఖలకు సంబంధించి ప్రజలకు ఉన్నటువంటి ఇబ్బందులను తొలగించడమే ప్రధాన అజెండాగా పనిచేయబోతూ ఉన్నారు. అందులో భాగంగానే పదవి బాధ్యతలు తీసుకుంటున్నటువంటి మొదటి రోజు నుంచే కీలకమైనటువంటి సమావేశాలు ఉన్నతాధికారులతో నిర్వహించబోతున్నారు. ఈ లెక్కను చూస్తే పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా తనకు అప్పగించినటువంటి బాధ్యతలు కావచ్చు, తాను చూస్తున్నటువంటి బాధ్యతలకు సంబంధించి సంపూర్ణంగా న్యాయం చేయాలని భావిస్తూ ఉన్నారు. వంద శాతం ప్రజలకు సేవ చేయాలని భావిస్తూ ఉన్నారు. తన దృష్టికి వచ్చినటువంటి సమస్యలు కావచ్చు, తన శాఖాపరమైనటువంటి అంశాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు న్యాయం చేసేలాగా ఆయన పాలన చేయబోతున్నారని కూడా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ లెక్కన ఆ ప్రతిరోజు కూడా అధికారులతో సమీక్ష సమావేశాలు నిర్వహిస్తారు. మరోవైపు పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నేతలతో కూడా సమావేశాలు, సమీక్షలు నిర్వహించే అవకాశం ఉంది. ఒకవైపు ప్రభుత్వంలో బాధ్యతలు నిర్వహిస్తూనే మరోవైపు పార్టీకి సంబంధించి పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారి పైన కూడా ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ దృష్టి పెట్టే అవకాశం ఉన్నట్లయితే స్పష్టంగా చెప్పుకోవచ్చు. గతం నుంచి కూడా పవన్ కళ్యాణ్ చెప్తూ ఉన్నారు, తాను సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినాను, ఆ ఆ కుటుంబాలకు సంబంధించిన సమస్యలు తనకు తెలుసంటూ ఎన్నికల ముందు పదే పదే పవన్ కళ్యాణ్ చెప్పారు. ఇప్పుడు మంత్రిగా కీలకమైనటువంటి శాఖలు చూస్తూ ఉన్నారు, ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వ బాధ్యతగా ప్రజల సమస్యల పరిష్కారం కోసం పవన్ కళ్యాణ్ వంద శాతం పనిచేసే అవకాశం ఉంది. దానికి సంబంధించి ప్రతిరోజు కూడా అటు అధికారులతో సమీక్షలు నిర్వహిస్తారు. అదేవిధంగా తన దృష్టికి వచ్చినటువంటి సమస్యలు కావచ్చు, శాఖాపరమైనటువంటి అంశాలపైన కూడా ప్రత్యేకంగా దృష్టి సారిస్తారని కూడా చెప్పుకోవచ్చు. శ్రీదేవి,
ముఖ్యంగా రమేష్, ఎన్నికల హామీపైన ఎటువంటి ఫోకస్ పెట్టనున్నారు? ఇంకోటి, వైసీపీ ప్రభుత్వ హయాంలో అమరావతి ఉద్యమానికి మద్దతు తెలిపేందుకు అప్పుడు పవన్ వెళ్ళినప్పుడు అప్పట్లో పోలీసులు కూడా అడ్డుకున్నారు. అయినప్పటికీ కూడా ముళ్ళ కంచెలను దాటుకుని మరి వాళ్ళకి వెళ్ళి మద్దతు పలికారు. సో నిన్న వాళ్ళ స్వాగతం కానీ, వాళ్ళ వాళ్ళు పూలదండలు వేసి ఆయన్ని స్వాగతించడం కానీ అవన్నీ మనం చూసాము. సో ముఖ్యంగా రైతులకు ఎటువంటి మేలు చేయనున్నారు అండ్ ఎన్నికల హామీలను ఏ విధంగా నెరవేర్చనున్నారు?
ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. తెలుగుదేశం పార్టీతో పాటు బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం ప్రస్తుతం అధికారంలో ఉంది. ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు నిర్వహిస్తున్నారు. కూటమిలో భాగస్వామిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా కీలక రోలు ఇటు ప్రభుత్వంలో పోషించబోతున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీల విషయంలో ఖచ్చితంగా హామీలను అమలు చేసే దిశగా తన వంతు ప్రయత్నం చేస్తానని పవన్ కళ్యాణ్ కూడా చెప్తూ ఉన్నారు. ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా ఎక్కడ తప్పు జరిగినా ఆ విషయాలను కూడా ఖచ్చితంగా తాను ప్రశ్నిస్తాననే అంశాన్ని కూడా పవన్ కళ్యాణ్ గతంలోనే చెప్పినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికలకు ముందు ఏవైతే హామీలు ఇచ్చారో, మెగా డిఎస్సీ కావచ్చు, అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు సంబంధించి కావచ్చు, అన్నా క్యాంటీన్ లో ఓపెనింగ్ సంబంధించి ఇలాంటి కీలక అంశాలకు ప్రభుత్వం ఇప్పటికే పచ్చజెండా ఊపింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ అంశాలకు సంబంధించిన విషయాలపైన సంతకాలు కూడా చేసిన పరిస్థితి. మరోవైపు అమరావతి రాజధాని రైతుల పక్షాన పవన్ కళ్యాణ్ గతంలో పోరాటాలు చేశారు, వారికి మద్దతుగా నిలిచారు. ఇప్పుడు అమరావతిని రాజధానిగా కొనసాగిస్తాము, ఈ విషయంలో కేంద్రంతో కూడా మాట్లాడతామని గతంలోనే చెప్పారు. ఆ అన్ని విషయాల్లో కూడా పవన్ కళ్యాణ్ సక్సెస్ అయ్యారు. అమరావతి రైతులు నిన్న అందుకే పవన్ కళ్యాణ్ కు అంత పెద్ద ఎత్తున స్వాగతం పలికారని చెప్పుకోవచ్చు. ఇక అమరావతి రైతుల సమస్యలు కావచ్చు, అదేవిధంగా ఇతర సామాన్య ప్రజానీకం ఎదుర్కొనే సమస్యలు ఏవైనా కానీ తన దృష్టికి వస్తే మాత్రం ఖచ్చితంగా వాటిని పరిష్కరించే దిశగానే పవన్ కళ్యాణ్ పనిచేయబోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఆ నిలబెట్టుకుంటుంది, ఆ దిశగా పనిచేస్తానంటూ కూడా పవన్ కళ్యాణ్ గతంలో చెప్పినటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా హామీలు అమలు దిశగానే ప్రభుత్వం కృషి చేస్తుంది. అందులో పవన్ కళ్యాణ్ కూడా కీలక రోలు పోషించబోతూ ఉన్నారు.
సో డిప్యూటీ సీఎంతో పాటు ఇన్ని పదవులు పోషించబోతున్నారు, ఈ రోజు నుంచి ఒక కొత్త రోల్ని చూపించబోతున్నారు ప్రజలకి. ఈ నేపథ్యంలో ఐఏఎస్ ఐపీఎస్ అధికారులతో కూడా వన్ టు వన్ సమావేశం అంటున్నారు. అంటే ఇప్పుడు ఆయన చేపట్టిన ఈ పథకాలు అన్ని, అంటే ఈ పొజిషన్స్ అన్నింటినీ కూడా ఆయా శాఖలతో భేటీ కానున్నారా ఈరోజే?
ఖచ్చితంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం తో పదవితో పాటు పంచాయతీరాజ్ శాఖను చూస్తూ ఉన్నారు. పంచాయతీరాజ్ శాఖ అనేది చాలా కీలకమైనటువంటి శాఖ. గత ప్రభుత్వ హయాంలో పంచాయతీరాజ్ శాఖను పూర్తిగా నిర్వీర్యం చేశారు, పంచాయతీలను నిర్వీర్యం చేశారు, పంచాయతీకి ఇవ్వాల్సినటువంటి నిధులను కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. దీంతో రూరల్ ప్రాంతాల్లో, ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో చేపట్టాల్సిన అభివృద్ధి పనులు కానీ, సంక్షేమ పథకాలు కానీ, సంక్షేమ పనులు కానీ ఆగిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో పంచాయతీరాజ్ శాఖను పటిష్టం చేయడం ద్వారా పాలనను గ్రామ స్థాయి వరకు తీసుకువెళ్ళాలి, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం దిశగా కూడా కృషి చేయాలని పవన్ కళ్యాణ్ భావిస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఆ ఏరి కోరి పంచాయతీరాజ్ శాఖను కూడా తీసుకోవడం జరిగింది. ఆ శాఖను తనకు కేటాయించినట్లయితే శాఖలో అద్భుతాలు చేసి చూపిస్తారని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు. మరోవైపు రూరల్ డెవలప్మెంట్ కావచ్చు, రూరల్ వాటర్ సప్లై కావచ్చు, అటవీ శాఖ కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇలా అనేక కీలక శాఖలు ప్రస్తుతం పవన్ కళ్యాణ్ నిర్వహించాల్సినటువంటి నేపథ్యంలో ఆయా శాఖలకు సంబంధించిన అధికారులు, ఉన్నతాధికారులతో పవన్ కళ్యాణ్ సమావేశమవుతున్నారు. ఈ రోజే పదవి బాధ్యతలు తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు నుంచే తన కార్యాచరణ పవన్ కళ్యాణ్ మొదలు పెట్టారని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే కీలక శాఖలకు సంబంధించిన ఉన్నతాధికారులు, ఇతర అధికారులతో కూడా సమావేశం అవుతున్నారు. రానున్నటువంటి రోజుల్లో ఈ శాఖలను మరింత పటిష్టంగా పని చేయడానికి, ఈ శాఖల ద్వారా మరింత పటిష్టంగా ప్రజలకు సేవ చేయడానికి తీసుకోవాల్సిన చర్యలపైనే ఉన్నతాధికారులతో పవన్ కళ్యాణ్ ఈ సమీక్ష సమావేశాలు నిర్వహించబోతున్నట్టు కూడా చెప్పుకోవచ్చు.
Right Ramesh, thank you.